ఇరవై వేల రూపాయలు వేస్తామని చెప్పడం జరిగింది. ఆ రోజున మరి పదిహేను మీకు ఏడు వేల రూపాయలు జమ చేయడం జరిగింది. ఉద్దేశంలో ఇప్పుడు అన్ని కార్యక్రమాలు చేస్తున్నాం అన్నది మీ అందరికీ తెలుసు.
మరియు మాజీ మంత్రివర్యులు మా సోదర సమానులు శ్రీ పితాని సత్యనారాయణ గారికి స్వాగతం తెలియజేస్తూ, మరియు ఈ కార్యక్రమానికి వచ్చిన ఏఎంసీ చైర్మన్ బ్రహ్మాజీ గారికి, అలాగే మండల టీడీపీ ప్రెసిడెంట్ ప్రెసిడెంట్ గారికి, అలాగే మా గ్రామ టీడీపీ మరియు బీజేపీ మరియు జనసేన కమిటీ సభ్యులకు మరియు ముఖ్య అతిథులందరికీ కూడా పేర్లన్నీ కూడా మేము ఇంకా చిన్న వయసు కాబట్టి చెప్పలేకపోతున్నాను. అలాగే మా సత్యవరం గ్రామ ప్రజలందరికీ కూడా స్వాగతం తెలియజేస్తూ, మరి గత ఐదు సంవత్సరాల క్రితం మన ఎమ్మెల్యే గారు ఉన్నటువంటి పరిపాలనలో చాలా వరకు మనకి సిమెంట్ రోడ్లు అన్నీ కూడా పూర్తయ్యాయి. తర్వాత ఐదు సంవత్సరాల కాలం నుండి కూడా ఏమి సత్యవరానికి నిరుపయోగంగా ఒక మూలన సత్యవరం పడి ఉంది. మరియు మళ్ళీ మన సత్యవరానికి వెలుగొచ్చింది. సూర్యుడు వంటి పితాని సత్యనారాయణ గారు మళ్ళీ మనకి వెలుగు తెప్పించారు. మరి అలాగే ఊళ్ళో చిన్న చిన్న సమస్యలు చాలా ఎక్కువగా ఉన్నాయండి. అవి మీరు సోదర సత్యవరానికి ఒక ఎమ్మెల్యేగా కాకుండా ఒక సోదరుడిగా మా సమస్యలను తీరుస్తారని మా సత్యవరం గ్రామ సర్పంచ్గా తెలియజేస్తూ, మా సత్యవరం గ్రామంలో మారమ్మ గుడి నుండి పెనుగొండ కాలేజీ వంతెన వరకు పిల్లలు చాలా మంది మెయిన్ రోడ్డు మీద నుంచి కాకుండా అన్నిటికీ కూడా కొత్త పైప్ లైన్ వేయించవలసిందిగా కోరుతున్నామండి. అలాగే గ్రామంలో మన గ్రామం మధ్య మధ్యలో ఉన్నటువంటి మా సత్యవరానికి అంతే అదే ఫేమస్ అండి చెరువు. అది ఎన్నిసార్లు బాగు చేస్తున్నా మళ్ళీ పాడైపోతుంది. మీరు దాన్ని సుందర సుమనంగా చుట్టూరా నడకదారికి అలాగే సుందరంగా తయారు చేయాలని మరి మరి కోరుకుంటున్నామండి. అలాగే మా గ్రామంలో కరెంట్ సమస్య కూడా చాలా ఎక్కువగా ఉందండి. వినాయక గుడి నుండి ఎంపీయూపీ స్కూల్ వరకు స్ట్రీట్ లైన్ చాలా పాడైపోయిందండి. వేల లైట్లు వేస్తే మూడు రోజులు లైట్లు ఆరిపోతున్నాయండి. అంటే ప్లస్ మైనస్ కలిసిపోయి లైట్లు పాడైపోతున్నాయి. అది చాలా ఎక్కువగా ఉందండి. అలాగే కొవ్వూరి శ్రీనివాస్ రెడ్డి గారి పాక వద్ద నుండి శ్మశానం వరకు కూడా స్ట్రీట్ లైన్ వేయవలసిందిగా కోరుతున్నాం. అలాగే కడలి నాగరాజు గారి ఇంటి నుండి కడల అప్పారావు గారి ఇంటి వరకు స్ట్రీట్ లైన్ మార్చుట కొరకు, అలాగే పిచ్చెట్టి సరస్వతి ఇంటి నుండి అంగన్వాడీ స్కూల్ వరకు స్ట్రీట్ లైన్ మార్చుకుంటా, అలాగే వాటర్ ప్లాంట్ నుండి పేండ్ర బుచ్చమ్మ ఇంటి వరకు స్ట్రీట్ లైన్ మార్చుకోవాలండి. అలాగే మా వాటర్ లైన్కి అప్పుడప్పుడు కరెంట్ అప్ అండ్ డౌన్ వస్తుంది, కొంచెం ట్రాన్స్ఫార్మర్ మంచిది వేయించాలని మరి మరి కోరుకుంటున్నామండి.
అలాగే బెల్లంపేట వంతెన దగ్గర నుండి దుప్పుల పొంత వరకు కూడా స్ట్రీట్ లైన్ పాడైపోయిందండి. లైట్లు అప్ అండ్ డౌన్ వెలుగుతున్నాయండి. అది కూడా కొంచెం చూడవలసిందిగా కోరుతున్నాం. అలాగే పలు చోట్ల పాత కరెంట్ పోల్స్ పాతవి ఎప్పుడో వేసినవి అవన్నీ కూడా నిరుపయోగంగా పడిపోయినట్టు ఉన్నాయి. అవి కూడా కొంచెం కొత్త పదహారు చోట్ల కరెంట్ స్తంభాలు వేయవలసిందిగా కోరుతున్నామండి. అలాగే ఎంపీయూపీ స్కూల్ ఆట స్థలం, ఇదివరకు మీరు వచ్చినప్పుడే చెప్పామండి, స్కూల్కి ఆట స్థలం లేదని కొంచెం ఆడుకునేందుకు పిల్లలు కొంచెం ఆట స్థలం ఏర్పడవలసిందిగా కోరుతున్నామండి. అలాగే అసంపూర్తిగా ఉన్నటువంటి డ్వాక్రా భవనం పూర్తిగా నిర్మించాలని కోరుతున్నాం. అలాగే అసంపూర్తిగా ఉన్న ఎంపీపీ స్కూల్ భవనం పూర్తిగా నిర్మించాలని కోరుతున్నామండి. అలాగే అంగన్వాడీ టూకి కొత్త భవనం నిర్మించవలసిందిగా కోరుతున్నాం. సమస్య మీరు పరిష్కారం చేశారు. మా మారమ్మ గుడి దగ్గర నుంచి శ్మశానం వరకు రోడ్డు వేయించారు. అది చాలా అందరికీ కూడా ఆనందదాయకం అండి. చాలాసార్లు మీరు దృష్టికి పెట్టాం, చాలా మీరు చక్కగా రోడ్డు వేయించారు, చాలా సంతోషం. దానికి కొంచెం మీరు ఆ శ్మశానం చాలా బాగాలేదండి, అది కొంచెం నా చెప్పి చేయించవలసిందిగా కోరుతున్నామండి. మా సత్యవరం శ్మశానం చాలా నిరుపయోగంగా ఉంది, దహనపరచుకునేందుకు కూడా చాలా ఇబ్బందిగా ఉంది. దాన్ని కొంచెం బాగు చేయవలసిందిగా కోరుతున్నామండి. అలాగే అలాగే కుమ్మరిపుంత రోడ్డు, అలాగే మా పంచాయతీ నిధులతోటి వాటర్ ట్యాంకు పాడైపోయిన మెట్లన్నీ కూడా మేము కట్టించుకున్నాం. చాలా సంతోషంగా ఉంది. వచ్చిన పదహారు నెలల్లో అక్కడ రోడ్డు, అలాగే కుమ్మరిపుంత రోడ్డు కూడా మీరు శాంక్షన్ చేశారండి. అది కూడా పది పదిహేను రోజుల్లో దాన్ని ఏర్పాటు చేసుకుంటున్నాం. చాలా సంతోషంగా ఉంది మీరు ఇక్కడికి రావడం. అలాగే మా గ్రామ ప్రజలందరి తరఫున మీకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం సార్. అలాగే ప్రధాన సమస్య సార్, ప్రధానంగా తయారు చేశారండి. రోజు మేము వెళ్ళడానికి చాలా బాధలు, ఇరవై కుక్కలండి. ఈ రోజు మీరు వస్తున్నారని చెప్పి దానికి అడ్డంగా గుడ్డ కట్టేసి మిమ్మల్ని ఇలా పంపించేశారండి. అది మీరు దయ ఉంచి దాన్ని చూడవలసిందిగా కోరుతున్నామండి. మళ్ళా.
మాజీ మంత్రివర్యులు, శాసనసభ హక్కుల కమిటీ చైర్మన్ అయినటువంటి శ్రీ పితాని సత్యనారాయణ గారికి మరియు మండల పార్టీ ప్రెసిడెంట్లకు, అలాగే మార్కెట్ యార్డ్ చైర్మన్ గారికి, మిగిలిన అతి అతిథులకు, నాయకులకు అందరికీ నా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ పల్లె పల్లెకు కార్యక్రమం అనేది ప్రతి చోట జరుగుతుంది. అలాగే ఈ రోజు మన ఊరు పెట్టారు. అంటే ఈ కార్యక్రమం ఉద్దేశం ఏంటంటే, ప్రభుత్వంలో మనం ఏం చేస్తున్నాం, మనం చేసిన పనులు ఎంతవరకు ప్రజల్లోకి వెళ్తున్నాయి, అది ప్రజలను అడిగి తెలుసుకోవాలనే ఉద్దేశంతో మన ఎమ్మెల్యే గారు ప్రతి రో ప్రతిరోజు రెండు గ్రామాలు చొప్పున పెట్టి మీ సమస్యలు ఏంటో తెలుసుకోవడం కంటే మేము సమ మేము నిధులు ఇస్తున్నాం, నిధులు మీ వరకు చేస్తున్నాయా లేదా, మీ సమస్యలు ఏంటని తెలుసుకోవడానికి అప్పుడే గత రెండు నెలల నుంచి కూడా పల్లె పల్లెకు పితాని అనే కార్యక్రమం చేపట్టారు. అది మన నియోజకవర్గంలోనే జరుగుతుంది. దానికి ఈ కార్యక్రమం పెట్టినందుకు మనం చాలా ఆనందపడాలి మన నాయకుడికి. ఎందుకంటే మేము ఇచ్చే చాలా చోట్ల ఇది జరగట్లేదు. మనకి ఏంటంటే మేము ఇచ్చినవి మేము వరకు చేస్తున్నాయా లేదా అని మీ దగ్గరికి వచ్చి తెలుసుకోవడానికి, ఆయన స్వయంగా వచ్చి మిమ్మల్ని మీ సమస్యలు అడిగి తెలుసుకోవడానికి ఆయన ఇవాళ మన ముందుకు వచ్చారు. అలాగే అధికారులు తీసుకొచ్చారు. మీ సమస్యలు ఏమన్నా ఉంటే మే గతంలో వచ్చినవి ఉన్నాయి, రాని ఏమన్నా ఉంటే సమస్యలు ఆయనకి చెప్పుకుని మీ అందరూ కూడా మీ సమస్యలకి పరిష్కారానికి మీరు సంసిద్ధులు అవ్వాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన నాకు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు.
పెద్దలందరికీ మరియు చిన్నలందరికీ కూడా సభావేదికగా అందరికీ నమస్కారం. ఇక్కడ మేము ఏమైతే సమస్యలు చెప్పాలనుకున్నామో మన గ్రామ సర్పంచ్ అయిన ఏడునూతుల వాసు గారు చెప్పడం జరిగింది. అలాగే ఈ సమస్యల్ని మన సార్ పితాని సత్యనారాయణ గారు ఈ సమస్యలన్నీ క్లియర్ చేయవలసిందిగా కోరుతున్నాం సార్. మీ మీద ఎంతో నమ్మకం పెట్టుకున్నాం. ఆ నమ్మకాన్ని మీరు ఎలాగైనా సరే మాకు చేసి పెట్టాలి. మీరు మా మెయిన్ మెయిన్లీ మా చిన్నపేట సంబ చిన్నపేట పేటకు సంబంధించి డ్రైనేజ్ సమస్య అది చాలా దారుణంగా ఉంది. అదొకటి మీరు మెయిన్గా రాసుకోవాలి. అలాగే శ్మశాన సమస్య మరియు ఈ ప్రధాన రహదారి మెయిన్ రోడ్ సార్, ఈ రోడ్ని కూడా ఎలాగైనా శాంక్షన్ చేయాలి సార్. ఎప్పుడో కృష్ణరాజు గారి హయాంలో జరిగింది, మళ్ళీ మాకు ఏ అభివృద్ధి జరగలేదు. ఏదో చిన్న చిన్న కార్యక్రమాలు జరుగుతున్నాయి సార్. ఏది అక్కడ శ్మశానానికి సంబంధించి ఐదు లక్షల రోడ్డు, ఈ పుంత రోడ్లు తప్ప మాకు మెయిన్లీ ఏమీ రావట్లేదు సార్. అలాగే మాకు ఆరోగ్యకరమైన సమస్యలు కూడా ఉన్నాయి. ప్రతి నెల శానిటేషన్ అన్నీ కూడా చేయాలి. ఇవన్నీ చేస్తారని కోరుకున్నాం సార్. నమస్కారం సార్.
Thank you.
సత్యవారం ఇంటింటికి అక్క చెల్లెలు అన్నదమ్ములు ఎంత చక్కగా వచ్చి మన మాజీ మంత్రివర్గులు పితాని సత్యనారాయణ గారు సమస్యలను తెలుసుకుంటానికి ప్రతి గ్రామానికి వస్తున్నాం. ఇది నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఎక్కడా లేని విధంగా ఈ ప్రోగ్రాం చేస్తున్నారు. ఎందుకంటే ప్రజలతో నేరుగా మీ సమస్యలు ఉంటే మీరే పెద్ద ఆయన ముందరికి చెప్పుకుని హక్కుని కల్పించిన మన మంత్రి మాజీ మంత్రివర్గులు పితాని సత్యనారాయణ గారు. అలాగే ఈ ఊర్లో సమస్యలన్నీ కూడా మన సర్పంచ్ గారే చెప్పేశారు. ఓ పక్కనేమో మా సోదరుడు చెప్పు చెప్పండి, నేను మొత్తం ఎవరో చెప్పని మొత్తం సమస్యలని చెప్పేశారు. అలాగే మనకి ఎంత మంచి అవకాశం ఇచ్చిన మన పితాని సత్యనారాయణ గారికి మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటాను. ఇవాళ ఆయన కూడా నేను పదిహేను పదహారు సంవత్సరాలు తిరగబట్టి నాకు ఏఎంసీ చైర్మన్ అనే పదవి నాకు ఇవ్వడం జరిగింది. అది ఫస్ట్ కూడా సత్యవరం గ్రామంలో మిమ్మల్ని కలిసినందుకు చాలా సంతోషంగా ఉంది. ఆకాశం బాగాలేదు కాబట్టి కొంచెం తక్కువ టైం తీసుకుని సెలవు తీసుకుంటున్నాం.
మీరు ఏ సమస్య అయినా అడగ అడగొచ్చు. రాసుకుంటే రిమైండర్ ఉంటుంది కాబట్టి మళ్ళీ కొట్టైనా మీకు ఆ సమస్యను పరిష్కరిస్తారు. నేను చెప్పేది ఏంటంటే, ఇక్కడ పేదరికం ఎక్కువ ఉంది, ఎస్సీస్ బీసీస్ మేజర్గా. ఒక ఎస్సీపేటలో ఒక పైప్ లైన్ వేయమని గత ప్రభుత్వాన్ని అడిగి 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 వదిలేసి, మన ప్రభుత్వం వచ్చిన తర్వాత సెక్రటరీ గారికి ప్రెసిడెంట్కి చెప్పి చెప్పి అడిగితే వాళ్ళ చేత కొనిపించి వేయించారండి. ఒక ఎస్సీ పేటలో ఒక పైప్ లైను, ఒక నూట యాభై మీటర్లు ఉన్న పైప్ లైన్ని బెనిఫిషరీ చేత వాళ్ళ చేత కొనిపించి పైప్ లైన్ వేశారు. ఆ వీధికి వెళ్ళి మనం ఏమని అడుగుతాం? ఒక కరెంటు బిల్లు అడిగితే ఒక కరెంటు బిల్లు అడిగితే ఒక ఇల్లు కట్టుకుని కరెంటు బిల్లు అడిగితే ప్లాన్ అప్రూవల్ అని వాళ్ళకి ఏమైనా ఇచ్చింది కరెంటు బిల్లు. కరెంటు పెట్టుకోవడం కోసం అనుమతి, ఆ అనుమతికి ఏదో గనులు వాళ్ళకి ఇచ్చేసినట్టు, లేకపోతే ఇసుక మాఫియా ఇసుక ఇసుకాలకి ఏదో అనుమతులు ఇచ్చేసినట్టు ఒక కరెంటు బిల్లుకి అంత ఇబ్బంది పెట్టిన మన వ్యవస్థ ఉందండి ఇక్కడ. ఇదేంటంటే వాళ్ళు వచ్చి మా దగ్గర చెప్పారు, నేను చెప్పినా కూడా పట్టించుకునే వాళ్ళు లేరు. మూడోదిగా ఎస్సీ సహోదరులు మాలా మాదిగా ఇక్కడ ఉన్నారండి చిన్నపేట. అక్కడ ఏదైనా ఫంక్షన్ చేసుకోవాలంటే చిన్న హాల్ కూడా లేదు. ఈ పంచాయతీలో ఆ సబ్జెక్ట్ రాలా. కాబట్టి చిన్నపేటకి ఒక కమ్యూనిటీ హాలు శాంక్షన్ ఇప్పించవలసిందిగా కోరుతున్నాం. మూడోదిగా చెట్టుపల్లి పెద్దపేట ఉందండి. పెళ్ళిళ్ళకి వెళ్తుంటే వాటర్ డ్రైనేజ్ రోడ్డు మీద ఉంటుందండి. ఎవరికైనా పెళ్లి కార్డు ఇచ్చి వెళ్తుంటే కొంతవరకు సీసీ రోడ్లు సారా చేశారు. ఆ డ్రైనేజీని కొంచెం నేను దృష్టి పెట్టాలని కోరుకుంటున్నాను. నాలుగోదిగా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో మన ప్రభుత్వం వచ్చినప్పుడు హౌసింగ్ బోర్డులో ఇల్లు కట్టుకోమన్నారండి. ఇమీడియట్గా జగన్ వచ్చిన తర్వాత వాళ్ళకి ఎవరికి వంద రూపాయలు జమ అయ్యలే, they are still pending అండి. ఈరోజు కూడా వాళ్ళకి ఏ విధమైన అప్పులు చేసుకుని కట్టుకున్నారు. మరి మన ప్రభుత్వం వచ్చి ఉంది కాబట్టి అండి మీరు శాసనసభలో మాట్లాడి, అంటే రాష్ట్రం అంతా ఉన్నారండి, దాన్ని కొంచెం బిల్లులు వచ్చే ఏర్పాటు చేస్తారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా నమస్కారాలు తెలియజేస్తున్నాను.
ఓకే, సర్టిఫికేట్ ఎంత ఉంది? అది తక్కువ ఉంటే రాదమ్మా.
Ninety ninety sir ninety sir ninety దాటి ఉంది సార్. అది మనకి స్పెషల్ శాంక్షన్ రావాలి కదా సార్, దాని గురించి.
ఓకే, వెయిట్ చేయమ్మా.
కొద్దిగా ఇచ్చారు. అటుకో రోడ్లు లేవండి.
ఎవరిచ్చారు?
జగన్ గారు ఇచ్చారండి అవి.
మరి నన్ను అడిగితే ఎలాగే బాబా? అప్పుడు అడగలేదు, నోరు లేదు మీకు. ఇప్పుడు వచ్చి నోరు వస్తుంది మీకు, నోరు బాగా వస్తుంది. ఇక్కడ తెలుగుదేశం కాంగ్రెస్ పార్టీకి నోరు వస్తాయి. జగన్ నోరు ఉండవు, నోరు పూసి కూర్చుంటారు.
రోడ్లు లేవండి.
చూస్తాను నేను చెప్పావు, చెప్తున్నావు కదా, చెప్పే.
గుమ్మాల్లో.
అప్పుడు ఎందుకు అడగలేదని అడుగుతున్నాను అంతే. దానికి జవాబు చెప్పు. సైలెంట్. ఓకే ఓకే
సరేండి.
అమ్మా మాట్లాడతారా? ఏమంటే ఎవరన్నా మాట్లాడలేదు, రండి అమ్మా. ఇలా చెప్పండి.
అమ్మా రండి, మీకు ఎవరికి ఇబ్బంది లేదు. అమ్మాయికి ఎందుకు వేసానంటే తెలియాల, ఆ రోజు మాట్లాడాలి. రోడ్డు చెన్నై వేస్తున్నారు, ఎందుకో చెన్నై వేస్తున్నారు అడగలేదు. ఇప్పుడు వచ్చి మాత్రం రోడ్డు చెన్నై అయిపోయినాయి. ఓకే ఓకే అమ్మా సెక్రటరీ ఇక్కడ ఉండు తల్లి, ఇక్కడ రా తల్లి నువ్వు. ఆవిడ అయిపోయింది కదా, ఎందుకు ఆవిడతో కూర్చున్నావు? Rectify మీ ఇంటి మీద we have to great చేయండి అమ్మా చెప్పు.
ఒకసారి ఆ పక్క వెళ్ళిపోండి.
అప్పుడు భర్తకు వచ్చిందా? ఓకే, నీకు వస్తుందిలే అమ్మా. ఓకే వెళ్ళిపోండి. నెక్స్ట్ పెట్టావా రాలేదని?
అప్లికేషన్ అంటే పంచాయతీలో చేశారండి.
మైక్ మైక్ తీసుకో.
గ్రీవెన్స్ రిజిస్ట్రేషన్ సార్. అది అమ్మ అబ్బాయి ఫస్ట్ లో రైస్ కార్డులో లేడు సార్. తర్వాత యాడ్ చేసిన తర్వాత గ్రీవెన్స్ పెట్టాం సార్.
నీ తప్పులు ఎందుకు నన్ను చెప్పలేదంటమ్మా. కరెక్ట్ చేస్తాను, తర్వాత ఇస్తాను. వెళ్ళు. ఆధార్ కార్డు రేషన్ కార్డులో నీ పేరు లేకపోతే ఎలాగిస్తారు? నెక్స్ట్ ఇస్తాం తర్వాత. నువ్వు చదువుకున్నావు కదా, దగ్గర పెట్టుకోవాలి మైక్.
ఫిఫ్టీన్ డేస్ నుంచి అసలు వాటర్ బాగోట్లేదు సార్. విపరీతమైన దురదలండి. ట్యాంక్ కడిగించమని చెప్పాను సార్, కడిగారంటండి, కానీ తగ్గలేదు. హాస్పిటల్కి వెళ్ళి కూడా చూపించుకుంటున్నాం సార్, వాటర్ ప్రాబ్లం అని అంటున్నారు.
మైక్ తీసుకో, మైక్ తీసుకో.
వాటర్ టెస్టింగ్కి పంపించాను సార్.
ఓకే, ఏమొచ్చింది రిపోర్ట్? ఎన్నాళ్ళైంది నువ్వు కంప్లైంట్ ఇచ్చి?
నిన్నే నిన్నే చెప్పారు సార్ వీళ్ళ నాన్నగారు.
ఇవాళ ఉత్తరాన్ని నువ్వు రిపోర్ట్ చెప్పుకో.
లేదు సార్, నిన్నే చెప్పారు సార్, నేను నిన్నే జాయిన్ అయ్యాను.
అమ్మా ఒకటి ఇదో, నేనైనా మీరైనా ప్రజలకు జవాబుదారి. నేను ఎందుకు వచ్చాను? జవాబు చెప్పడానికి వచ్చా. ఎలక్షన్ ఇంట్లో కూర్చోవచ్చు, నేర్చుకోవాలి మీరు. ఎప్పుడైనా కంప్లైంట్ వస్తే నువ్వు మాట్లాడక, ఇంకా అయిపోయింది.
కంప్లైంట్ నాకు అసలు ఇవ్వలేదు సార్. నిన్న వాళ్ళ నాన్నగారు ఉన్నారండి,
మరి
వెళ్ళండి మీరు, మా అమ్మాయిని.
నాకైతే చెప్పారు సార్ అక్కడ.
ఏ అబద్ధాలు ఆడకండి బాబు, నేను తిడుతున్నాను.
నిన్న చెప్పారు సార్ ఈయన నా దగ్గరికి వచ్చి.
నాకైతే ఇల్లు కట్టుకోలేదండి బాబు. మా తాటేకి ఇల్లు ఆ, ఇల్లు గురించి బాధపడుతున్నామండి. నువ్వు మాకు లోన్ రాయమని తీసుకున్నాం.
ఇల్లు రాస్తాను. ఏయ్ హౌసింగ్ ఏయి నువ్వు మాట్లాడక అన్నీ ఇన్వాల్వ్ అవుతే తిడతాను నేను.
నమస్కారం. ఏంటండి చెప్పండి.
సార్ ఇప్పుడు అడిగితే ఎనభై అరవై ఎనిమిది సంవత్సరాలు ఉన్నాయి, నీకు రావంటున్నారు.
ఎంత?
అరవై ఎనిమిది యాభై యాభై ఎనిమిది
అరవై సంవత్సరం యాభై ఎనిమిది రాదు, అరవై
యాభై ఐదు కన్నారు కదా సార్.
ఇంకా రాలేదు. యాక్ట్ వచ్చినప్పుడు చూద్దాం. ఓకే.
సార్ మా చిన్నపేట అండి, కొంచెం అంబేద్కర్ షెల్టర్ అది కొంచెం చేయండి సార్. మాకంటే ముందు మా అంబేద్కర్ మా.
సచివాలయ గ్రామంలో చాలా మంది యువకులు ఉన్నాం సార్. డిగ్రీ కంప్లీట్ అయ్యి ఇంటర్ కంప్లీట్ అయ్యి కూడా ఉన్నాం సార్. మన ప్రభుత్వం వచ్చిందంటే ఉద్యోగాలు ఇస్తామని చెప్పి చెప్పారు సార్. చాలా మంది యువకులు అయ్యాం సార్. మేమందరం అలాగే ఉన్నాం సార్.
రే పదహారు వేల మూడు వందల డెబ్బై నాలుగు ఉద్యోగాలు ఇచ్చాను. ఏయ్ ఏదో ఒరే ఈ బీఈడీల వరకు ఇచ్చా, ఇక వచ్చినప్పుడు ఇద్దాంలే.
సార్ మాకు ఊరి నుంచి ఒక్క ఉద్యోగం లేదు సార్ ఎవరికైనా.
ఓకే
సచివాలయ గ్రామంలో డెబ్బై శాతం వరకు కింద వాటర్ లైన్, పైన డ్రైనేజ్ లైన్ నడుస్తుంది. దానివల్ల చాలా మంది అనారోగ్యం పాలవుతున్నారు సార్.
ఓకే ఓకే
ఇలాంటి వర్షం వచ్చినప్పుడు శ్మశానంలోకి వెళ్ళాలంటే ఎవరైనా చనిపోతే మాకు ఆసరా లేదు సార్, వెళ్ళడానికి దారి లేదు సార్. అసలు పైన ఇప్పుడు వచ్చి రోడ్డు ప్రతి రోడ్డు మీరు వెళ్ళినప్పుడు గమనించినట్టయితే సార్ ప్రతి రోడ్డు గుంతలు ఉన్నాయి సార్ మొత్తం.
ఓకే
ఎవరైనా వెళ్ళడానికి యాక్సిడెంట్ ఏమన్నా
చెప్పారు, ఎప్పుడే చెప్పారు, రాసుకున్నాను, నేను మాట్లాడతాను. ఓకే. వ్యక్తిగత సమస్యలు కానీ గ్రామ సమస్యలు కానీ చెప్పిన మీ అందరూ కూడా ప్రత్యేకమైన అభినందనలు, ధన్యవాదాలు అర్పించుకుంటా ఉన్నాం. ఈ గ్రామంలో ఉండే సమస్యలు చూసా, సాధ్యమైనంతవరకు సమస్యల పరిష్కారం కోసం నా ప్రయత్నం ఒమ్ము చేయకుండా సింపుల్ గా డైరెక్ట్ గా అన్ని లైన్లోకి వచ్చేస్తున్నాను. ఏవైతే ఇల్లు ఇళ్ల కోసం, ఇల్లు స్థలాల కోసం అడిగారో ఇళ్ల స్థలాలు సేకరణ అయిన తర్వాత ఇళ్ల స్థలాలు ఇస్తాం. ఇల్లు ఏది కావాలంటారో ఇల్లు వాళ్ళకు కూడా ఇల్లు కూడా శాంక్షన్ చేస్తామనే మాట చెప్తా ఉన్నాం. ఈనాడు అదే కాకుండా ఈ గ్రామం సంబంధించిన ఆర్అండ్బి రోడ్డు త్వరలో ప్యాచ్ వర్క్ చేస్తాం. రోడ్లు వేయట్లేదు కానీ ప్యాచ్ వర్క్ నిర్మాణం చేస్తాం. డ్రింకింగ్ వాటర్ చెప్పారు, డ్రింకింగ్ వాటర్ కూడా ప్యూరిఫై చేసి దాని సరైన నిర్ణయంలో పైప్ లైన్ కూడా కొత్త పైప్ లైన్ వేసి ఇంటింటికి కుళాయి కొంత టైం పడుతుంది కానీ ప్రతి ఇంటికి ఫ్రీగా కుళాయి ఇస్తామనే మాట చెప్తా ఉన్నాం. అలాగే కాలేజీ రోడ్డు చెప్పారు, కాలేజీ రోడ్డు వచ్చే సంవత్సరంలో ఏదైతే బోధిగట్టు నుంచి college link road college Narasapuram కెనాల్కి సంబంధించిన రోడ్డు కిలోమీటర్లు చెప్పారు, ఆ రోడ్డు కూడా పూర్తి చేస్తామనే మాట చెప్తా ఉన్నా. అశోక్ కొంచెం ఎస్టిమేట్ చేసుకోండి. ఈ సంబంధించిన ఒక బర్రెలు కూడా దారి చెప్పారు, దాని సమస్యలు కూడా పరిష్కారం చేయండి. ఏం చేయగలం మనం చూద్దాం. ప్రధానంగా మీ అందరూ చూస్తే లో వోల్టేజ్ ప్రాబ్లం ఉంది, పోల్స్ ఇరిగిపోయాయి. పోల్స్తో పాటు ఇక్కడ సంబంధించిన కొన్ని ఏరియాలో స్ట్రీట్ లైట్ లేవు. సెక్రటరీ స్ట్రీట్ లైట్ ఇమీడియట్ గా రెక్టిఫై చేసుకోండి. ఎక్కడైతే క్రాస్ లైన్ ఉందో అవసరమైతే పైపులు తొడగండి.
లో వోల్టేజ్ లేదు క్లాస్ మీరు ఏఈ గారు మీరు కూడా సహకరించాలి. ఈ రోడ్డు యొక్క సమస్యల్లో ప్రధానంగా వైర్ టచ్ అయ్యి ఇబ్బందికరమైన పరిస్థితి, సీట్ లైట్ వెలుగు మారిపోతున్నాయని చెప్తా ఉన్నారు. దాన్ని కూడా సరి చేయాల్సిన బాధ్యత సెక్రటరీ గారిది. షార్ట్ షార్ట్ సర్క్యూట్ అయ్యి బల్బులు వెళ్ళిపోతాయి, సీట్ లైట్ మాడిపోతున్నాయని చెప్తున్నారు. ఎక్కడ మాడిపోయినా నీ మాడిపోతావు, నీ ఉద్యోగం తీసామని చెప్తా, మొబడలేదు. ఈనాడు మీ అందరికీ ఒకటి చెప్తా ఉన్నా, మేము ఇచ్చిన హామీల్లో మూడు వేలు ఉండే పెన్షన్ నాలుగు వేలు చేసాం, మూడు వేలు ఉండే ఎకరాల పెన్షన్ ఆరు వేలు కూడా చేసాం. ఈనాడు మీరు చాలా మంది అడుగుతా ఉన్నారు, ఎనభై ఐదు పర్సెంట్ దాటిన వాళ్ళకి పదివేలు, వంద శాతం ఉన్న వాళ్ళకి పదిహేను వేలు కూడా ఇస్తామనే మాట ఇచ్చాం, ఇస్తూ ఉన్నాం. ఇంకా కొత్తగా పెన్షన్ రావాల్సిన వాళ్ళకి త్వరలో ప్రభుత్వం గేట్ ఓపెన్ చేస్తే వారు కూడా వితంతులు కానీ, వికలాంగులు కానీ, వృద్ధులు కానీ సంబంధిత పెన్షన్స్ కూడా ఇస్తామనే మాట ఇచ్చిన మాట. అమ్మ తల్లికి వందల ఒకటి రెండు కంప్లైంట్స్ వచ్చాయి, అవి కూడా రెక్టిఫై చేస్తాం. ఎక్కడైతే ఇబ్బందికరమైన మేము ఎందుకు వచ్చామంటే ఈ గ్రామంలో పక్షపాతి పార్టీలకు అతీతంగా ఇస్తా ఉన్నాం. నాకు ఓటు వేయకుండా ఓడిపోవాలని అనుకున్న వాళ్ళకి తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ లేకుండా ఉండాలని ఓటేసిన వాళ్ళు కూడా మేము పక్షపాతి ధోరణి లేకుండా పేదవాడికి అర్హత ఇస్తూ ఉన్నాం. గత ప్రభుత్వంలో తెలుగుదేశం అంటే ఓటు రేషన్ కార్డు లేపేశారు, తెలుగుదేశం అంటే ఇల్లు లేపేశారు, ఆఖరి సరిహద్దులు తగిలి పెట్టారు. మా ప్రభుత్వం ఆ పద్ధతులు లేదు. పక్షపాతి ధోరణిగా లేకుండా కులాలకి, మతాలకి, వర్గాలకి అతీతంగా ఈనాడు సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్న ప్రభుత్వం జవాబుదారితనంతో ఈనాడు గ్రామాలకు వచ్చాం. అంతే తప్ప ధైర్యం లేక మీటింగ్లు కూడా కట్టలేదు. ఐదు సంవత్సరాలు ఎప్పుడైనా మీటింగ్ కట్టారా? మీకు పిలిచారా? ఇందిరమ్మ కాలనీ ముక్కే లేదు, నేను వేస్తున్నా. ఇక్కడ నీకు కూడా పదిహేను లక్షలు ఇచ్చాం, కొత్త కాలనీ పెట్టారు. ఇక్కడ నాలుగైదు కాలనీకి పదిహేను లక్షలు ఇచ్చి రోడ్లు వేస్తాం మొదలు పెట్టారు. వేస్తా, మీకు కూడా టైం తీసుకుంటే అశోక్ ఒకసారి సెర్చ్ చేయండి, దాని మీద జగన్ కాలనీ ఇబ్బందికరమైన పరిస్థితి ఉందో చూడండి. కరెంట్ ఇచ్చారా లేదా? జగన్ కాలనీ కరెంట్ ఉందామా? కరెంట్ కానీ త్రాగునీటి సమస్యలు ముందు లేకుండా చేయండి, దాని తర్వాత మాట్లాడదాం. ప్రధానంగా మీ అందరూ కూడా చెప్తా ఉన్నాం, ఆర్అండ్బి రోడ్ రిపేర్ మొదలు పెడతామనే మాట చెప్తా ఉన్నాం. మొన్ననే మొన్న సరిగ్గా చేయలేదు, ఈ పట్టు మాత్రం పూర్తిగా రోడ్లు వేయడానికి డబ్బులు లేక టైం పడితే రిపేర్లు మాత్రం చేస్తాం. ఈ కార్యక్రమం ప్రధానంగా మీ అందరికీ చెప్పేది ఉంటే త్రాగునీటి సమస్య మీద ఉండే శ్రద్ధ ప్రభుత్వం పూర్తిగా ఉంది. చెత్త చెదారం కూడా చెప్పారు, ఎక్కడైనా గ్రీన్ వెహికల్ లేకపోతే చెప్పండి, గ్రామాల్లో ఎంపీడీఓ గ్రీన్ వెహికల్స్ ఎక్కడ లేకపోతే ఏ గ్రామాల్లో లేకపోతే పద్దెనిమిది గ్రామాల్లో రిపోర్ట్ చేయండి, డెఫినెట్ డెఫినెట్గా తెప్పిస్తాను. చెత్త చెదారం చేయడానికి వారానికి రెండు రోజులు చెత్త చెదారం కలెక్ట్ చేయాలి. దీంట్లో క్లీన్ అండ్ గ్రీన్ సమస్యలో ప్రధానంగా అమ్మ చెత్త ఎక్కడ రోడ్డు మీద వేయకండి, ఓ బొట్లోనో తట్లోనో బ్యాగ్లోనో వేసుకుని చెత్త కలెక్ట్ చేయడానికి వెహికల్ వస్తుంది, తద్వారా చెత్త వెహికల్లో వేయమని చెప్పి ప్రార్థిస్తున్నాం. మీరు చూశారు జిఎస్టి మొన్న కొన్ని వస్తువుల మీద పద్దెనిమిది పన్నెండు పర్సెంట్ జీరో చేశాం, కొన్ని పన్నెండు పద్దెనిమిది ఉంటే ఐదు శాతానికి తీసుకొచ్చాం. సాధ్యమైనంత వరకు ప్రభు మీ ప్రజల మీ పక్షాన ఇటు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ప్రజల అభ్యర్థనని ఆలోచన చేసి జిఎస్టీని కూడా తగ్గించిన విధానం కూడా మోడీ గారిని అభినందిస్తున్నాను. మీ తరఫున ఎవరు తప్పని కొట్టరు బాబు.